ఈశ్వరీయ విశ్వవిద్యాలయంలో శివ్ పరమాత్మ సద్గురువుగా మనకు రోజు వరదానాలు ఇస్తూ ఉంటారు. ఈ వరదానాల ద్వారా బాబా ఒక సంకల్పం ద్వారా మన ఉన్నతి అన్నది చేస్తూ ఉంటారు. ప్రతీది బాబా చెప్పే పాఠాలు ఏవైతున్నాయో ఇవన్నీ సహజంగా అవ్వడానికి కూడా బాబా మనకి శక్తినిస్తూ ఉంటారు. సో ఇక్కడ ఈరోజు వరదానంలో బాబా ఏమంటున్నారంటే, తోడుగా ఉంటాము, తోడుగా జీవిస్తాము, తోడుగా నడుస్తాము. ఈ వాగ్దానపు స్మృతి ద్వారా కంబైన్డ్గా ఉండే సహజ యోగి భవ అంటున్నారు. సో ఇక్కడ మనం ఏదైతే బాబాతోటి వాగ్దానం చేశామో అంటే ప్రతిజ్ఞ, మీతో తోడుగా ఉంటాము, తోడుగా జీవిస్తాము, తోడుగా నడుస్తాము అని. ఈ వాగ్దానపు స్మృతి అంటే ఎప్పుడైతే మీరు చేసిన ఈ ప్రతిజ్ఞ మీరు గుర్తు పెట్టుకుని కంబైన్డ్గా అంటే బాబా నేను ఇద్దరము కంబైన్డ్ అన్న స్మృతి ఉన్నప్పుడు మీరు సహజ యోగులు అవుతారు అని అంటారు. సో విద్యాలయంలో మనం చేసిన ప్రతిజ్ఞ ఏంటన్నది బాబా ఇక్కడ సద్గురువుగా మనకు గుర్తు చేస్తున్నారు. సో దీనికి బాబా ఇచ్చే వివరణ ఏంటంటే, తోడుగా ఉంటాము, తోడుగా జీవిస్తాము, తోడుగా నడుస్తాము అన్నది పిల్లలైన మీ వాగ్దానము. ఈ వాగ్దానమును స్మృతిలో ఉంచుకుని తండ్రి మరియు మీరు కంబైన్డ్ రూపంలో ఉన్నట్లయితే ఈ స్వరూపమునే సహజ యోగి స్వరూపము అని అంటారు. యోగాన్ని చేసేవారు కాదు, కానీ సదా కంబైన్డ్ అనగా తోడుగా ఉండేవారు. ఇలా తోడుగా ఉండేవారే నిరంతర యోగులుగా, సదా సహయోగులుగా, ఎగిరే కలలోకి వెళ్ళే ఫరిష్తా స్వరూపులుగా అవుతారు అని అంటున్నారు. సో ఈ వరదానాన్ని తీసుకుని బాబాకి చెప్పినట్టు మనం ఏ ప్రతిజ్ఞ అయితే చేశామో దీన్ని నిజంగా గనక గుర్తు పెట్టుకుంటే ఇంకా ఆ తర్వాత వేరే ఎవరి స్మృతి రావడం కానీ, పరచింతన చేయడం కానీ, దేహదారుల సాంగత్యంలోకి రావడం కానీ ఇవేవి జరగవు. ఇది ప్రయోగం ద్వారా తెలుసుకోవాల్సిన విషయమే. ఒకే సంకల్పము. సో ఇక్కడ బాబా ఏదైతే చెప్తున్నారో ఈ ఒకే సంకల్పం ద్వారా మనము సహజ యోగులం అయిపోతాము అని అంటారు. సో ఇక్కడ యోగాన్ని చేసేవారు కాదు అంటున్నారు. ఏ విద్యార్థులైతే మాకు యోగం కుదరటం లేదు, వ్యర్థ సంకల్పాలు వస్తున్నాయి అని అనుకునే విద్యార్థులందరూ ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇక్కడ యోగం అన్నది చెయ్యడం అంటూ కాదు, యోగము అన్నది సహజము అంటున్నారు. సహజ రాజయోగం ఇదే. సో సహజంగా బాబాని తలుచుకోవాలి అని అంటే మనం చేసిన ప్రతిజ్ఞ మీకు గుర్తుండాలి అంటున్నారు. సో మనం చేసిన ప్రతిజ్ఞ ఏంటి? తోడుగా ఉంటాము, తోడుగా జీవిస్తాము, తోడుగా నడుస్తాము అని అంటే బాబా నేను ఇద్దరము కంబైన్డ్ రూపము. సో ఇక్కడ ఆధ్యాత్మికత అంటే భగవంతుని చేరడం కాదు, భగవంతుని చేయి పట్టుకుని పరమాత్మ సాంగత్యంలో ఉండడం. సో అందుకే సద్గురువుగా బాబా మీరు సహజ యోగులు అవ్వాలి అని అంటే ఒకే ఒక ప్రతిజ్ఞ మీరు ఏదైతే చేశారో దాన్ని స్మృతిలో ఉంచుకోవాలి. సో ఆ ప్రతిజ్ఞ ఏంటంటే తోడుగా ఉంటాము, తోడుగా జీవిస్తాము, తోడుగా నడుస్తాము. నిజంగా ఈ ప్రతిజ్ఞ గనక మనకి గుర్తుంటే యోగం అన్నది సహజమైపోతుంది. సో సద్గురువుగా బాబా మనకి ముక్తి, జీవన్ముక్తి మార్గాన్ని తెలియజేస్తారు కాబట్టి తండ్రిగా ప్రేమనిచ్చి, టీచర్గా బాబా జ్ఞానాన్ని తెలియజేసి, సద్గురువుగా సింపుల్గా మనకి ఏదైతే అవసరమో, ఏ సంకల్పాలు చేస్తే మనము ఉన్నతికి చేరతామన్న దాని విషయంలోనే బాబా మనకి వరదానాలు ఇస్తున్నారు. కాబట్టి విద్యార్థులందరూ ఈ ప్రతిజ్ఞని ఒక్కసారి స్మృతిలో పెట్టుకుని చూడండి, మీకే యోగం అన్నది సహజంగా వస్తుందన్నది అనుభవంలోకి వస్తుంది.